బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవడం చాలా మంచి అలవాటు. అయితే లేవగానే మనం ఏం చేయాలి? ప్రతి ఉదయం ఈ పనులు చేస్తే రోజు కాదు, మీ జీవితం మారిపోతుంది. ఈ వీడియో ఫ్లైకీలో జనరేట్ చేయబడింది. లేవగానే మొట్టమొదట మనం చేయవలసినది మంచి నీరు త్రాగడం. రాత్రంతా మనం నిద్రలో ఉంటాం కాబట్టి శరీరం డిహైడ్రేట్ అయి ఉంటుంది. కావున లేవగానే ఒక గ్లాసు గోరు వెచ్చని నీరు తాగండి. ఇది మన జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది మరియు టాక్సిన్స్ని బయటకు పంపుతుంది. మంచి నీరు తాగేటప్పుడు గుర్తుపెట్టుకోండి, నిల్చోని కాకుండా కూర్చొని గ్లాసులో నీరు కొంచెం కొంచెం తాగడం చాలా మంచిది. కళ్ళు తెరిచిన వెంటనే మొబైల్ చూడకూడదు. ఎటువంటి ప్రొఫెషనల్ వర్క్ పైన ధ్యాస పెట్టకూడదు. నిద్ర లేచిన తరువాత మొదటి గంట కేవలం మన కోసమే అని గుర్తుపెట్టుకోవాలి. మొదటి 20 నిమిషాలు శరీరంపై దృష్టి పెట్టండి. అంటే walking, jogging, exercise, stretches, yoga మొదలైనవి అన్నమాట. దీనివలన రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. ఇది మన శారీరక ఆరోగ్యానికి చాలా అవసరం అని గుర్తించండి. మరో 20 నిమిషాలు ధ్యానం చేయండి. ధ్యానం చేయడం వలన మనసుకు సాంత్వన కలుగుతుంది. అలాగే మెదడు చురుకవుతుంది. మరో 20 నిమిషాలు ఏవైనా కొత్త విషయాలు నేర్చుకోవడానికి కేటాయించండి. అంటే మీ ప్రొఫెషన్కి సంబంధించిన బుక్స్ లేదా మ్యాగజైన్స్ చదవండి. కొత్త విషయాలు నేర్చుకుంటుంటే జీవితం కొత్తగా కనిపిస్తుంది. మనం ఎప్పుడైతే నేర్చుకోవడం ఆపేస్తామో అప్పుడే మన జీవన గమనం ఆగిపోయినట్లుగా గుర్తుపెట్టుకోండి. అలాగే రోజుని ఒక పాజిటివ్ వైబ్తో మొదలు పెట్టండి. మొదటి గంట మనదైతే రోజు మొత్తం మనదే అని గ్రహించండి. మన ఆరోగ్యానికి మరియు విజయానికి ఇదే టానిక్.